బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నీరు, వీధి వీధి తిప్పేరు, వీసడ గంధం పూసేరు, బావా బావా పన్నీరు.
ఒరే చిన్నోడా, ఏమిటి అల్లరి? అతను వచ్చినప్పటి నుంచి చూసినా ఒకటే వికవికలు, ఒకటే పకపకలు. నవ్వు నాలుగు విధాలు చేత అంటే వినరే. అదేమిటి అల్లుడు గారు ఒక కొత్త లేదు, ఒక పాత లేదు, ఏమిటేమిటో మాట్లాడుతున్నారు.
ఎంత బావగారైనా కొంచెం హద్దుల్లో ఉండాలి నాయనా.
ఛే, జరగరా.
అలాగా సందర్భం లేకుండా మాట్లాడుతుంటే అతనికి ఏమన్నా పిచ్చేమో అనుకుంటారు. కొత్త అల్లుడు కదా, కొంచెం బెట్టుగా ముక్తసరిగా ఉండడం మంచిది కదూ.
నేను నా నా పెళ్ళైన కొత్తలో ఇలాగే ఉండేవాడినా?
సరే, మీ సంగతే చెప్పండి. పలారం వద్దని వారు ఎవరితోనూ అంత ఉండేవారే కాదు. మరి ఏమిటి ఈయనగారు ముందు ముషానమ్మల్లే ఉంటాడు. మరీ అంత ముళ్ళ ముప్పితనం పనికిరాదు, దేనికైనా ఒక అద్దంటూ ఉండాలి అనేవారు.
అది సరే గాని అల్లుడు గారు వచ్చారు అని కలహాలు చేయడం మంచిది కాదు. దానికి కూడా ఒక అద్దం అంటూ ఉండాలి. హద్దు మీరి పెరిగితే అతని ఆరోగ్యం పాడవదు. పొద్దున్నే ఇడ్లీలు, పదింటికి బొప్పట్లు, గారెలతో భోజనం, మధ్యలో కారపూస, మధ్యాహ్నం మొక్కజొన్న పొత్తులు, రాత్రి కారపూస. ఏమిటి అల్లుడు?
అమ్మో బాబోయ్, కడుపు నొప్పి బాబోయ్, మెలి తిప్పేస్తుంది బాబోయ్, కడుపు నొప్పి. వద్దు వద్దు అంటే తిను తిను అని కంచంలో గుమ్మరించారు బాబోయ్, కడుపు నొప్పి. వేలాకోలానికి మరదలు బావమర్ది పట్టు పట్టి తినిపించారు బాబోయ్, కడుపు నొప్పి బాబోయ్.
ఏమిటి నాయనా బాధపడుతున్నావు?
ఆడికి పోతుంది.
బాధేమిటి యమబాధ. మీరు పెట్టిన గారెలు బూరెలు మొక్కజొన్న పొత్తులు కడుపులో చేరి మీటింగ్ పెట్టుకున్నాయి బాబోయ్, ఎగిరెగిరి గంతులు వేస్తున్నాయి బాబోయ్, కడుపు నొప్పి.
బావా, నీకు వేరుశనగకాయలు బాగా ఇష్టమటగా?
ఇప్పుడొద్దు, తర్వాత చూద్దాం. అలా తినిపించబట్టే కదా నన్ను ఈ స్థితికి తీసుకువచ్చారు బాబోయ్, కడుపు నొప్పి.
కొంచెం అల్లం రసం నూరివ్వనా నాయనా?
అల్లం రసం పట్టే సందే ఉంటే బావగారు రెండు అర్ధరాసలే లాగించేవారు. అర్ధరాసలు బాగా ఇష్టమట కూడాను.
రే బావా, నాకు కోపం తెప్పించకు. మొన్న మా ఊర్లో ఒకరిని చితక్ కొట్టాను. మమ్మో కడుపు నొప్పి.
మీ కోపానికి కూడా కొంచెం హద్దుండాలి బావగారు. ఎప్పుడు పడితే అప్పుడు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కోపం పనికిరాదు.
ఒరేయ్ నువ్వు ఉండరా? అతగాడు బాధతో మెలికలు తిరిగిపోతుంటే నువ్వు మధ్యలో నీ గొడవ పనికిరాదు.
ఎంత కొత్తల్లుడైతే మాత్రం పండక్కి ఊరికి వచ్చాడు కదా అని అంత పెట్టడమా? ఆయన కాస్త తగ్గించి తినకూడదా?
ఇదే ఆఖరి పండుగ బాబోయ్, ఇక జన్మలో ఈ ఊరు రాను బాబోయ్, కడుపు నొప్పి బాబోయ్.
ఇదే ఇదే కదా అండి, దిక్కుమాల దాన్ని నేనేనా? దీనికంతా కారణం ఏ డాక్టర్నన్నా పిలుచుకురండి, అది నిలబడి చూస్తారేమి?
ఒక పక్క ప్రాణం పోతుంటే అలా తీరిగ్గా కూర్చొని ఆలోచిస్తారేం బాబోయ్, కడుపు నొప్పి బాబోయ్.
ఏ ఫోటో తీరా బి.
సరే పదండి, పండగ అల్లుడిని తీసుకొచ్చినందుకే బోలెడంత ఖర్చు అయింది. అంత ఖర్చు పనికిరాదే అంటే విన్నావా? మన హద్దుల్లో మనం ఉంటే మంచిది.
తీస్తాను.
ఇప్పుడు ఆసుపత్రి ఖర్చు కూడాను.
పిసినారితనం బంగారంగాను, మరీ అంత లోకుత్వం పనికిరాదు. అవసరం వచ్చినప్పుడు ఖర్చు చేయకపోతే ఎలా?
సరే పదండి పదండి పోదాం.
వాడు ప్రేమ నాకు ఇచ్చాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా అల్లుడు కడుపు నొప్పి వస్తుందంట, కొంచెం చూడండి.
ఏమిటంటే ఆ గావు కేకలు, హద్దు పద్దు లేకుండా?
ఇంకా అదేమిటండి, ఒక పక్కన మా అల్లుడు కడుపు నొప్పితో మెలితిరిగిపోతుంటేను కొంచెం ఈ తత్తిమ కేసు పక్కన పెట్టి ఈ కేసు చూడండి.
కడుపులో ఏమో ఉన్నాయి.
అన్నిటికీ అమ్మో నేను బతకను బాబోయ్, కడుపు నొప్పి బాబోయ్.
ఇలా వచ్చి బండ మీద పడుకో బాబు.
నా అంతటా నేను పడుకోలేను బాబోయ్, మీరైతే పడుకోబెట్టండి బాబోయ్, కడుపు నొప్పి.
హద్దు పద్దు లేకుండా అలా లేడి పిల్లల గంతులేసేవాడు ఎంత అవస్థ వచ్చి పడింది తండ్రి నీకు. డాక్టర్ గారు, మా బియ్యం కబురేమన్నా చేయమంటారా?
ఏమిటండి ఆ కంగారు? నన్ను పరీక్ష చేయనియండి. కంగారు కూడా ఒక హద్దు ఉండాలి.
అన్నిటికీ హద్దులు ఉన్నాయి బాబోయ్, నా కడుపు నొప్పికి హద్దులు లేకుండా పెరిగిపోతుంది బాబోయ్, కడుపు నొప్పి బాబోయ్.
డాక్టర్ గారు అల్లుని పరీక్ష చేస్తున్నారు. ఏ రాజు, కింద కూర్చోండి, కింద కూర్చోండి, కూర్చోండి, అందరికీ కనపడాలి, కూర్చోండి, కూర్చో.
వెంటనే ఇతనికి ఆపరేషన్ చేయాలి. కడుపులో ఏమిటేమిటో చాలా కనిపిస్తున్నాయి.
అయ్యా బాబోయ్, ఆపరేషనే అయితే నేను ఇక బతకను బాబోయ్, కడుపు నొప్పి.
మరేం పర్వాలేదు బాబు, నీకేం పర్వాలేదు.
భయానికి కూడా కొంచెం హద్దుండాలి బావగారు.
భయానికేం కానీ నీ అల్లరికి కాస్త హద్దులు ఉండాలి.
ఏమిటి ఆపరేషన్ చేయమంటారా? పదివేలు అవుతుంది.
పదివేలే? ఏం డాక్టర్ గారు, మీ ఫీజు హద్దే లేకుండా పోయింది.
పదివేలు ఇచ్చి మనిషిని బతికించుకున్నా. భగవంతుని మీద భారం వదిలి తీసుకుపోయినా సరే.
ఏమే, భగవన్ మీద భారం వేసి అల్లుని ఎక్కడికి తీసుకుపోదామా?
సర్జన్
మీ వేదాంతం మండా, వేదాంతానికి కూడా ఒక హద్దు ఉండాలి.
సర్జన్
అవతల అతగాడు బాధతో మెలిక తిరిగిపోతుంటే మధ్య
నీ మూలంగానే, నీ మూలంగానే.
మీ మూలంగానే, అంతా మీ మూలంగా. అబ్బబ్బా, ఏంటి మీ పోట్లాటలు కూడా ఇక్కడైనా? దానికి ఒక హద్దు ఉండాలి.
సరే కానివ్వండి డాక్టర్ గారు.
సరే నర్స్, ఆపరేషన్ సిద్ధం చెయ్యి.
అయ్య బాబోయ్, ఎదురుగుండా రంపమేమిటి? అయ్య బాబోయ్, ఎదురుగుండా రంపమేమిటి? కొంప తీసి కోస్తారా?
దేంతో వస్తే నీకు ఎందుకు? మాట్లాడకుండా పడుకోయా.
సర్జన్.
ఏమండి పెద్దవారు గారు, ఒకసారి ఇలా రండి.
ఏం డాక్టర్ గారు, ఆపరేషన్ అయిపోయిందా? ఎలా ఉంది?
ఏం అల్లుడు, నా ముఖం అల్లుడు.
అయిపోయిందా? అయ్యో నా తల్లి, ఓ నా కూతురా, చిన్నతనంలోనే నీకు ఈ అవస్థ.
చాచా ఊరుకోండి, మీ కంగారు కూడా హద్దుండాలి. మీ అల్లుడు నిక్షేపం.